హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. గత రెండు రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి అవార్డులలో తెలంగాణకు అన్యాయం జరిగింది, తెలంగాణతో పా తెలంగాణకు వివక్ష చూపించడం జరిగిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడంతో పాటు ప్రధానంగా సోషల్ మీడియాలో ఇవాళ ప్రధాన వార్తా స్రవంతిలో కూడా గద్దరన్న లాంటి వాళ్ళకు ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం అవార్డును తిరస్కరించడం, అవార్డును పరిగణలోకి తీసుకుపోవడం లాంటిది అభ్యంతరకరం అంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు చాలామంది అభిమానులు కూడా ఆరోపణలు చేస్తున్నట్టుగా మనకు అందరు కూడా రకరకాల వార్త సామాజిక మాధ్యమాల్లో మనందరికి వినబడతా ఉన్నది. అయితే ఈ వీడియో మనం ప్రారంభించే కంటే ముందు ఒక చిన్న యాడ్ ఉంది. ఆ యాడ్ చూసిన తర్వాత మళ్ళీ మనం వీడియోను చేద్దాం తప్పనిసరి.
ముఖేష్, నేను ఒకే సంవత్సరం గుట్కా నమిలాను. ఇప్పుడు నాకు నోటి క్యాన్సర్ ఆపరేషన్ జరుగుతోంది. బహుశా నేను ఇంకా మాట్లాడలేకపోవచ్చు.
తంబాకు, గుట్కా, మాల్ మసాలా తినడం వల్ల ఎట్లా మైండ్ దొబ్బుతుందనే విషయాన్ని కూడా ముఖేష్ చాలా చాలా స్పష్టంగా చెప్పిండు తన బాధను. కనుక దయచేసి తినకండి, ఇట్లా తింటే మైండ్ దొబ్బుతుందనే విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో మనందరం చూసే ఉన్నాం. సరే, ఈ యాడ్ గురించి మనం ఇట్లా పక్కా పెడితే ఇప్పుడు కేంద్ర హోం సహాయ శాఖ మంత్రి అయినటువంటి bandi sanjay గారు గద్దరన్నకు అవార్డు ఇవ్వము అని చెప్పేసి తెగేసి చెప్పడం జరిగింది. ఎందుకు ఇవ్వమో కూడా తాను చాలా స్పష్టంగా పత్రికా విలేకరుల సమావేశంలో చెప్పాడు. అసలు ఆయన ఏం చెప్పిండో ముందరగా మనం అది ఒకసారి చదివి వినిపిస్తాం మీకు అందరికి కూడా. గద్దరన్నకు పద్మ అవార్డు పక్కా ఇయ్యం, మా కార్యకర్తలను చంపితే పాటలు పాడాడు, పోలీసులను మర్డర్ చేసిండు, ఆయన పేరెలా పంపుతారు, నక్సల్స్ భావజాలం ఉన్న వ్యక్తికి ఎలా ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సంక్షేమ పథకాల పేర్లు మార్చితే ఊరుకోం bandi sanjay, కావాలంటే రాష్ట్ర పథకాలకు ఇందిరా, లాడెన్, దావుద్ పేర్లను పెట్టుకోవాలని వ్యాఖ్య. దాంతోపాటు కింద సబ్జెక్టులోకి వెళ్తే, నక్సల్స్ భావజాలం ఉన్న గద్దర్కు పద్మ పురస్కారం ఎలా ఇస్తామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బీజేపీ నేత bandi sanjay ప్రశ్నించారు. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిన ఆయనకు పద్మ అవార్డు ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. సోమవారం ఇక్కడ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన సంజయ్ గద్దర్కు పద్మ పురస్కారం ప్రకటించకపోవడంపై ఒక విలేకరి ప్రశ్నించినప్పుడు తీవ్రంగా స్పందించారు. ఎట్లిస్తామన్నా గద్దర్కు ఎట్లిస్తాం చెప్పండి, ఆయన భావజాలమేంది, ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తి ఆయన, ఎట్లిస్తాం, పక్కా ఇయ్యం, మా కార్యకర్తలను చంపితే పాటలు పాడిన వ్యక్తి గద్దర్, మీరు పంపితే ఇస్తామా ఏంది అవార్డు, మీరు మీరు పంపితే ఇస్తామా ఏంది అవార్డు, భయపడే ప్రసక్తే లేదు, వెనక్కిపోయే ప్రసక్తే లేదు. వందల మంది బీజేపీ కార్యకర్తలు నమ్మి నమ్మిన సిద్ధాంతం కోసం భారతమాతకి జై అంటూ ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావజాలం ఉన్న గద్దర్ మా కార్యకర్తలను హత్య చేసిండు అంటూ మిగతా స్టోరీ అంతా ఎన్ఐఏ ఏదో రైడ్ చేసినట్టుగా. తర్వాత సంజయ్ అన్నకు bandi sanjay కేంద్ర హోం సహాయ శాఖ మంత్రికి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్గా పద్మ అవార్డులు లేదంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించే ఆయా రంగాల్లో వాళ్ళ సేవలను కృషి వాళ్ళ సేవలను గుర్తిస్తూ వాళ్ళు చేసిన సేవలకు గుర్తింపుగా ఈ అవార్డులను ప్రకటించడం అనేటటువంటిది చట్టబద్ధమైనది, రాజ్యాంగబద్ధమైనది. అయితే bandi sanjay అన్నకు ఈ విషయం తెలియదు. ప్రధానంగా చెప్పిన కదా ఇంతకుముందు విషయం, ఎట్లా మైండ్లు ఖరాబ్ అయితే ఎందుకు, ఎందుకంటే చదవకపోతే ఎంత సమస్యనో చూడండి. చాలా ఏళ్ళుగా ముఖేష్ ఆడిస్తున్నప్పటికీ కూడా ఎవరు పాటించుకోవట్లేదు. సరే, ఆ విషయం పక్క పెడితే ఇప్పుడు bandi sanjay గారికి పద్మశ్రీ అవార్డులు లేదంటే ఇతరత్ర పురస్కారాలు ఏ ప్రాతిపదికన ఇస్తారనేటటువంటి విషయాన్ని ముందు తెలవాలి. తెలిస్తే ఆయన పెట్టే ప్రెస్ మీట్కి లేదంటే ఆయన మాట్లాడిన మాటలకు సమాజం నుంచి ఒక గౌరవము లేదంటే ఆలోచింపజేసేటటువంటి అవకాశము ఉంటుంది. ఎందుకంటే కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేస్తూ అవార్డులు ఎందుకు ఇవ్వాలి, ఆయన నక్సల్స్ భావజాలం కదా, ఆయనకెందుకు ఇవ్వాలి, ఈయనకెందుకు ఇస్తాం అనేటటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నావో, ఆలోచన విధానం చట్టాల పట్ల రాజ్యాంగం పట్ల అవగాహన లేకపోతే ఇట్లాంటి మాటలు వ్యాఖ్యలు వస్తాయి సహజంగా. అయితే గద్దరన్నకి ఎందుకు ఇవ్వాలనేటటువంటిది రాష్ట్ర ప్రభుత్వం పంపి పంపించినటువంటి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పంపించే దాన్ని బట్టి ఉంటుంది. గద్దరన్నకి ఎందుకు ఇవ్వాలనేటటువంటి ఒక వివరణ ఉంటుంది, దానికి ఒక వివర ఒక సందర్భము సముచితమైనటువంటిది ఇవ్వడమా కాదా అనేటటువంటి ఒక చర్చలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక సీరియస్ ప్రతిపాదన పంపుతుంది. ఆ ప్రతిపాదన లోపల అంగీకారం ఉంటే వాస్తవాలు అవాస్తవాలు ఉన్నాయా లేదని చూసి పరిశీలించి తిరస్కరించి ఇవ్వడం అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి రైట్స్, దాంట్లో మనం ఏం కాదనలేము. కానీ bandi sanjay గారు చెప్తున్న విషయం ఏంటంటే బీజేపీ పార్టీ కార్యకర్త కావాలి, పురస్కారాలు కావాలంటే బీజేపీకి ఉపయోగపడి ఉండాలి కదండి ఎక్కడో ఒక దగ్గర. అది రాతల్లో, మాటల్లో, చేతల్లో, పాటల్లో ఏదో ఒక దాంట్లో బీజేపీ పార్టీకి అనుబంధంగానైనా ఉండాలి. బీజేపీ పార్టీని ఎక్కడో ఒక దగ్గర పొడిగి పొగి పొగిడి ఉండాలి. ఆ తర్వాత బీజేపీ భావజాలమైనా కలిగి ఉండాలి. లేకుంటే తను నమ్మిన బీజేపీ నమ్మినటువంటి సనాతన ధర్మాల పట్ల లేదంటే మత కలహాలు సృష్టించడం లోపలైనా కనీసం పాత్ర అయినా ఉండాలి. అట్లా పాత్ర లేదు కదా గద్దర్ది నిజానికి కూడా. bandi sanjay గారు చాలా తీవ్రమైన ఆందోళన చెందుతున్న విషయం ఏంటంటే అసలు గద్దర్ మాకు సంబంధమే లేదు కదండి, మా భావజాలం లేదు ఆయనకు, మా కార్యకర్త కాదు, మా సపోర్ట్ చేసిన వ్యక్తి కాదు, మేము ఎట్లా ఇస్తామంటున్నాడు సీరియస్గా. నిజమే కదా మరి, గద్ద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పథకాలు ప్రకటిస్తున్నటువంటి దానికి అర్హత సాధించాలంటే bandi sanjay గారు ఇచ్చినటువంటి కొన్ని క్వాలిటీస్ ఉండాలి. మరి క్వాలిటీస్ నిజానికి గద్దర్లకి లేవు. ఆ గద్దర్ ఏం చేసిండు? ప్రజల పక్షాన నిలబడ్డాడు, అణచివేత వర్గాల పక్షాన నిలబడ్డాడు, దోపిడి వర్గాలను ఎదిరించిండు, దోపిడి ప్రభుత్వాలను ఎదిరించిండు. తన జీవితం యవ్వన వయసు అంత యవ్వన వయసు నుంచి మొదలుకుంటే చనిపోయేటంత వరకు ఆయన ప్రజల మనిషిగా ఎదిగిండు. అందుకోసమే కదా వాళ్ళకు ప్రజలు ప్రభుత్వాలు ఇచ్చే బిరుదుల కంటే కూడా ప్రజలే అత్య అత్యంత అద్భుతమైనటువంటి బిరుదు ఇచ్చిండ్రు, ప్రజా యుద్ధ నౌక అని చెప్పేసి. అంతకంటే బిరుదు ఏముంటుందిగా? కాబట్టి గద్దరు ప్రజల కోసం పనిచేసిండు, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిండు, ప్రజల కోసం కాల్పులను ఎదుర్కొన్నాడు, ప్రజల కోసం జీవితం అంతా త్యాగం చేసిండు. ఆ దేశంలో అణచివేత, అన్యాయము, దోపిడీ, అంటరానితనము, ఇవన్నీ ఉండొద్దని కోరుకున్నాడు కదా. ఆ ఆచరణ లోపల పాటలు పాడిండు, దుంకిండు, మాటలు మాట్లాడిండు, ఉద్యమాన్ని కదిలించిండు, ఉద్యమాల లోపల ప్రజల పాత్రను పెంచిండు. ఇంత పెద్ద మహోన్నతమైన వ్యక్తికి ఇట్లాంటి పనికి మాలిన క్వాలిటీస్ ఉన్నటువంటి వాళ్ళకే ఈ అవార్డులు ఇస్తామంటే ఎందుకు ఇవ్వాలి? నిజానికి కూడా bandi sanjay గారు చాలా సీరియస్గా ఆరోపణలు చేస్తూ ఉన్నాడు, మా కోసం ఏం పని చేయలేదండి, ఆయనకు మేము ఎట్లా అవార్డు ఇస్తామని చెప్పేసి. చాలా వాస్తవం కూడా ఉన్నది ఇందులో లోపల, ఆలోచించాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే బీజేపీకి ఏదో ఒక పద్ధతుల్లో నువ్వు ఉపకారిగా ఉండకపోతే నీకు అవార్డు ఇవ్వడం కుదరదు అది. కాబట్టి మనం చాలా సీరియస్గా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే bandi sanjay గారు చాలా సీరియస్గా అధ్యయనం చేసిండు. పాపం ఆయన ఎన్ని పుస్తకాలు చదివిండో, మరి ఎంత చరిత్ర చదివిండో, చాలా అంత పెద్ద ఎత్తున అధ్యయనం చేసి కనీసం ఒక మాట మాట్లాడితే ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా స్పందించడం, అసలు bandi sanjay ఇట్లా మాట్లాడతాడు అనడం అనేటటువంటిది bandi sanjay ఆయన చాలా ఫీల్ అవుతూ ఉంటాడు ఈ పార్టీకి. కనుక అవార్డులు అనేటటువంటి ప్రభుత్వానికి గులంగిరి చేస్తే వస్తాయనేటటువంటిది bandi sanjay ఆయన చాలా స్పష్టంగా చెప్పినాడు. కనుక ఆ చర్చలోకి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. గద్దరే గనక బతుకుంటే, గద్దరే గనక బతుకుంటే ఒకవేళ ఎటు అటో ఇటో అయికాసి గద్దర్కి కానీ ఈ అవార్డు ప్రకటించి ఉంటే గద్దరు కట్టుకున్న గొంగడి ధూళికి కూడా ఈ అవార్డు సరిపోదు. గద్దరు కట్టుకున్న కాళ్ళ గజ్జలకి పట్టిన దుమ్ముతో సమానం ఇట్లాంటి అవార్డులు. వందకి రెండు వందల శాతం గద్దర్ తిరస్కరించేవాడు. ఏహే ఇట్లాంటి పనికి మళ్ళీ అవార్డు నాకు వద్దని చెప్పేసి పెట్టుకోమని చెప్పేసేటోడు. చాలా గొప్పవి కదా గద్దర్కి ఇచ్చినటువంటి గొప్ప గుర్తింపు. ఇప్పుడు గద్దర్ పేరుతో గద్దరే ఒక అవార్డు, గద్దరే ఒక అవార్డు, గద్దరే ఒక మహోన్నతం. ఇక అంతకు మించి అల్టిమేట్ ఏం లేదు. ఇక ఇంకేమైనా ఎంత కాస్త కూస్త అల్టిమేట్ లేదు, నాకు ఇది అవార్డు ఇస్తే నా జీవితం పరిపూర్తి అవుతుంది అనుకోవడానికి గద్దర్ జీవితం లోపల ఏమీ లేదు. ఇక గద్దరే అల్టిమేట్, గద్దర్ పేరే అల్టిమేట్, గద్దర్ జీవితమే అల్టిమేటం. ఇక దాంట్లో కొత్తగా వచ్చి కొత్త పేర్లు వచ్చి కొత్త అవార్డులు వచ్చి గద్దర్ను మహోన్నతమైన వ్యక్తిగా తీర్చిదిద్దడానికి ఏమీ లేవు అవకాశాలు. కనుక మీరిచ్చిన అవార్డులు గద్దర్ తీసుకోవడం ఏంది, గద్దర్కి ప్ర గద్దర్ మీరిచ్చే అవార్డుతో ఆయన పేరు ప్రతిష్టలు సంపాదించడం ఏంది? bandi sanjay గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదో ప్రభుత్వం రిక్వెస్ట్, కుటుంబ సభ్యులు రిక్వెస్ట్ పెట్టుకుంటే, గద్దర్ రిక్వెస్ట్ పెట్టుకుంటే మేము ఎట్లా ఇస్తాం, మేము ఇయ్యం, పక్కా ఇయ్యం, ఏం చేసుకుంటావు చేసుకోపో అంటే ఒక అర్థం ఉంది. అసలు నీ అవార్డుల జోలికి వాళ్ళు రానేలే, నీ అవార్డే అవసరం లేదనుకుంటున్నారు. కనుక నీకేమైనా కోపం ఉంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అని తీర్చుకో, నీకేమైనా బాధ ఉంటే కాంగ్రెస్ ప్రతి ఆ ప్రతిపాదన పంపించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగు. అంతేగాని గద్దర్ జోలికి రావడం అంటే గద్దర్ జోలికి రావడం అంటే గాలికి పోయే కంపను తగిలించుకోవడం లాంటిది. కనుక గద్దర్కున్న ప్రజాభిమానాన్ని, గద్దర్కున్న ఉద్యమ కార్యాచరణను, గద్దర్కున్న సిన్సియారిటీని శంకించడం లేదా నీవేదో గద్దర్కి లేనిపోని ప్రతిష్టలు తీసుకురావడం లోపల ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్న నువ్వు ప్రగల్భాలు పలుకోవడం, పైన వాళ్ళతో క్రెడిబిలిటీ సంపాదించుకోవడం, ఈ యాక్టింగ్లు ఈ నాటకాలు క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే గద్దర్ జీవితంతో నీ జీవితం అత్యంత అల్పసంఖ్య అల్ప సంఖ్యకమైనది నీ జీవితం. గద్దర్ జీవితంలో జీరో జీరో వన్ పర్సెంట్ కూడా bandi sanjay గారి జీవితానికి పనికి రాదు.
కనుక ఎక్కువ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు bandi sanjay గారు, ఎక్కువ ఆనందపడాల్సిన అవసరం లేదు. లేకపోతే ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తే కేంద్ర నాయకత్వంలో నుంచి నాకేమైనా ప్రశంసలు వస్తాయనుకుంటే ఉపయోగించుకో, గద్దర్ అట్లయినా నీకు ఉపయోగపడతాడు. కానీ గద్దర్ భావజాలంతో, గద్దర్ జీ సిద్ధాంతంతో, గద్దర్ కార్యాచరణతోటి చెలగాటమాడి అనవసరమైన వ్యాఖ్యలు చేస్తే, ఇంతకుముందు చెప్పిన కదా, గాలికి పోయేల కంప తగిలించుకునే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి కూడా తెలంగాణ వ్యాప్తంగా అనేక స్టేట్మెంట్లు అనేక మంది ప్రజలు స్పందిస్తూ ఉన్న తీరు కనబడతా ఉన్నది. ఈ విషయాన్ని పక్క పెడితే గ bandi sanjay గారికి ఇంకో విషయం తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేం విషయము అంటే, గద్దర్ గారు చనిపోయినప్పుడు గద్దర్ గారు చనిపోయినప్పుడు మీ గురువు గారు అయినటువంటి, మీరు అత్యున్నతమైనగా గౌరవించే గురువు గారు అయినప్పటి అయినటువంటి దేశ ప్రధానమంత్రి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏమని స్టేట్మెంటు, ఏమని తాను స్పందించాడనేటువంటి విషయాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీటెడ్ చేస్తా. ఎందుకంటే బండి సంజయ్కి తెలియాలి, ఏడబడితే ఆడ ఎట్లా పడితే అట్లా మాట్లాడడం అనేటటువంటి కేంద్ర సహాయ మంత్రికి గౌరవమైనటువంటి పదవిలో ఉండి మాట్లాడడం అనేటువంటిది అభ్యంతరకరమైన విషయం అని తన దృష్టికి వెళ్ళాలి. కాబట్టి ప్రధానమంత్రి గారు గద్దర్ చనిపోయినప్పుడు ఏమని స్పందించారో ఒకసారి మీకు రిపీటెడ్ చేస్తా, వినండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్పందించినటువంటి ఉత్తరానికి సంబంధించి నేను స్పం చెప్తా ఉన్నా. స్క్రీన్లో అది ఇంగ్లీష్లో ఉన్నది, తెలుగులో దీన్ని నేను ట్రాన్స్లేట్ చేసి చెప్తా ఉన్నా. తెలుగులో తను ఏం చెప్తా ఉన్నాడంటే, ప్రధానంగా గద్దర్గా సుపరిచితుడైన శ్రీ గుమ్మడి విఠలరావు గారు మరణం గురించి తెలుసుకొని నేను చాలా బాధపడ్డాను. తీవ్ర దుఃఖంలో ఉన్న ఈ గంటలో కుటుంబ సభ్యులకు హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాను. తెలుగులో ఆయన కవితలు మరియు జానపద గేయాలు, ఇతివృత్తాలు సమాజంలోని బడుగు బలహీన వర్గాలు ఎదుర్కొంటున్న సవాళ్లను ప్రతిబింబిస్తున్నాయి. అతని సృజనాత్మకత రచనలు ప్రజలకు ప్రోత్సాహాన్ని కూడా అందించాయి. తెలంగాణ ప్రగతిపై ఆయన ఎప్పుడూ మక్కువతో ఉండేవారు. సాంప్రదాయక కళారూపాన్ని పునరుజ్జీవింపజేయడంలో ఆయన చేసిన కృషి ప్రజలకు గుర్తుండిపోతుంది. మీరు అనుభవిస్తున్న నష్టాన్ని ఎప్పుడూ మాటల్లో వ్యక్తపరచలేము. కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు ఈ నష్టాన్ని తట్టుకునే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఓం శాంతి, నరేంద్ర మోడీ అని చెప్పేసి గద్దర్ చనిపోయినప్పుడు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. అయితే నరేంద్ర మోడీ గారేమో ఆయన కృషిని పొగుడుతూ, ఆయన త్యాగాన్ని పొగుడుతూ, చాలా దుఃఖభరితమైనటువంటి సందర్భం, ఆయన కుటుంబానికి ఆయన అభిమానులకు ధైర్యాన్ని ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్తే, మీ గురువు గారు చెప్తే, గురువు గారి శిష్యులైనటువంటి bandi sanjay గారికి ఏమో Gaddar అంటే ఒళ్ళు జలధరించిపోతుంది, Gaddar అంటే భయం వేస్తుంది. గద్దర్కి అవార్డు ఇవ్వడం అంటే ఆయన జీవితాన్ని అసలు తట్టుకోలేకపోతా ఉన్నాడు. కనుక ఇప్పటికైనా bandi sanjay గారు, మీరు మా సామాజిక వర్గాలకు చెందినవారు, దయచేసి మీ ఎదుగుదల చాలా అవసరం ఉన్నది. ఏది పడితే అది మాట్లాడి మీ ఎదుగుదలను తగ్గించుకోవడం, మీ గౌరవాన్ని తగ్గించుకోవడం లాంటిది మంచిది కాదు అనేటటువంటి విషయాన్ని నరేంద్ర మోడీ గారు పంపిన లెటర్ చదివిన తర్వాతనైనా మీ అభిప్రాయాన్ని మార్చుకోవాలని, గద్దర్ పట్ల అనుచితంగా వ్యవహరించే పద్ధతులు వదులుకోవాలని, అవార్డులు అనేటటువంటివి ఆయా రంగంలో సమాజ అవసర సమాజ అవసరాల కోసం కృషి చేసిన వారికి ఇస్తారని స్పృహ కలిగి బీజేపీ కార్యకర్తలకు మాత్రమే ఇవ్వాలని స్పృహలో నుంచి బయటకు వచ్చి మాట్లాడాలని విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలంగాణ వ్యాప్తంగా గద్దర్ అభిమానులు, అనేక మంది రచయితలు, అనేక మంది ప్రజాస్వామికవాదులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనబడతా ఉన్నది.